నా దగ్గరికి చాలామంది వచ్చి ఆస్పిరెంట్స్కి ఏం చెప్తారు అని అడుగుతున్నారు.
హ్మ్.
అసలు నాకు ఆస్పిరెంట్స్కి చెప్పడానికి పెద్దగా లేదు. They will figure it out కొంచెం టైం ఇస్తే. సో నేను వాళ్ళ పేరెంట్స్కి చెప్తాను, ఆ, వాళ్ళకి టైం ఇవ్వండి, నమ్మండి వాళ్ళని, and give them the support, emotional support and other financial support that they need.
హ్మ్.
ఇది ఇస్తే they will figure out ఎట్లా ఈ ఎగ్జామ్ క్లియర్ చేయాలి అని.
అవును.
సో మీరు ఆ అన్కండిషనల్ సపోర్ట్ ఇస్తే మీరు సర్ప్రైజ్ అవుతారు రిజల్ట్స్ చూసి, మా పేరెంట్స్ అయినట్టు.
ట్రూ.
సో జస్ట్ సపోర్ట్ చేయండి. They are equally capable. Potential, కేపబిలిటీకి gender లేవు. మీ సన్ ఎంత మిమ్మల్ని ప్రౌడ్ చేయగలరో డాటర్ కూడా ఈక్వల్లీ అంతే కేపబుల్ అది చేయడానికి, provided you give the support.
correct.
So just I would say unconditional support ఇస్తే they will achieve anything.
Ma'am, తర్వాత మీరు కాలేజ్ అయిన తర్వాత ఎక్కడా కూడా ప్లేస్‌మెంట్ తీసుకోలేదని విన్నాను. అంటే అంత గట్టిగా నమ్మారా? నేను ఇటు తప్ప ఇంకెటూ వెళ్ళకూడదని?
ఎస్, నేను ఇటే వెళ్ళాలని నేను డిసైడ్ అయ్యాను. సో ఏదైనా జాబ్ చేయడం అనేది ఎందుకు చేస్తామంటే టు సపోర్ట్ our selves ఈ పీరియడ్లో until we clear this exam.
హ్మ్. హ్మ్.
కానీ నా కేసులో I'm just grateful, మా పేరెంట్స్ డిసైడెడ్ నో మేము సపోర్ట్ చేస్తాము అని. సో దాని తర్వాత కూడా నేను ఏదైనా జాబ్ చేసుకుంటూ ఆ, చదువుతాను అంటే my parents like పర్లేదు నువ్వు చదువుకో, we will support you, no నువ్వు ఎట్లాగో ఇంట్లోనే ఉంటున్నావు, సో కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని అంటుండే. అండ్ my father చెప్తుండే, నీకు యూపీఎస్సీకి చదువుకున్నాక టైం మిగిలింది అనిపిస్తే you work on yourself.
హ్మ్.
నువ్వు బయట వెళ్ళి పనిచేసే బదులు నిన్ను నువ్వు ప్రాజెక్ట్ లాగా చూసుకో, డెవలప్ your personality, sports ఆడడం కానీ, you know you you develop as a holistic person, దాని మీద వర్క్ చేయి అన్నారు.
ఓకే.
సో అందుకని నేను
సివిల్స్ డైలీ క్లాసెస్ తీసుకున్నారని చెప్పని విన్నాను. అదెందుకు చేశారు మరి?
యాక్చువల్లీ నేను క్లాసెస్ తీసుకోలేదు, అక్కడ కాపీస్ చెక్ చేశాను.
ఆ! రైట్.
ఇది ఎప్పుడు అంటే నా నేను చెప్పాను కదా ఫోర్త్ అటెంప్ట్లో నా ప్రిలిమ్స్ అవ్వలేదు, దాని ముందు అటెంప్ట్లో ఇంటర్వ్యూ క్లియర్ అవ్వలేదు. సో అది నా lowest of the low phase. అప్పుడు నేను చాలా ఎక్స్ట్రీమ్లీ అండర్ కాన్ఫిడెంట్ ఉండే, అసలు నాతో ఏమైనా అవుతుందా అని క్వశ్చన్ చేస్తుండే. అండ్ ఆ టైంలో I wanted something, ఏదైనా చేసి I wanted to tell myself that I'm useful.
Oh! <laughs> So sweet.
So అందుకని నేను సివిల్స్ డైలీ టీమ్ని రీచ్ అయ్యాను. ఇదిగో ఇది నా హిస్టరీ, నా రెజ్యూమే పంపించాను.
హ్మ్.
So do you have any position మీ దగ్గర అంటే they were kind enough to give me a position. So అందుకని నేను అక్కడ ఒక six seven months I worked. దాని ద్వారా నాకు అక్కడ ఉన్న కొన్ని స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యే ఆపర్చునిటీ వచ్చింది.
హ్మ్.
అండ్ ఈవెన్చువల్ ఇంకా I got out of that phase. దాని తర్వాత నేను మళ్ళీ ఆపేసాను.
ఈ ఐదేళ్లలో ఎప్పుడన్నా బద్ధకం వచ్చి లేటుగా లేచి చదవకుండా అలా పడుకున్నప్పుడు, లేదా అంత డిప్రెషన్‌లో ఉన్నప్పుడు, ఏహే! ఇవాళ ఏం చదవను, నాకు అసలు ఏం చదవాలంటే ఎప్పుడైనా అమ్మ చేత తిట్లు తిన్నారా?
ఆహ్, ఇవైతే ఉన్నాయి.
ఉన్నాయా?
ఇలాంటివి. అంటే నాకు అప్పుడప్పుడు చదవబుద్ధి కాక సమ్‌హౌ డీమోటివేట్ అయ్యి ఇంకా బుక్స్ పక్కన పెట్టాలని అనిపిస్తది.
హ్మ్.
అండ్ మా పేరెంట్స్ దాన్ని ఎప్పుడూ ఏమి అనలేదు. ఇన్‌ఫాక్ట్ మా మదర్ ఎప్పుడు నువ్వు అసలు ఇంకేదైనా బయటికెళ్ళు, అందరు అమ్మాయిల్లా ఉండు, షాపింగ్‌కెళ్దాము ఇలా అంటుండే. క్వైట్ ఆపోజిట్ మా మదర్.
అంటే మీరంతగా అంత ఎఫర్ట్ పెట్టారు దాని మీద, అంత ఫోకస్డ్‌గా ఉన్నారు. So, they wanted to divert at least మిమ్మల్ని కాసేపు రిలాక్స్ చేద్దాం అన్న పాయింట్‌లో వాళ్ళున్నారు.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
So, really amazing journey. ఆహ్, ఆల్ the best చెప్పడానికి ఏం లేదు actually you have achieved it.
<chuckles>
ఒక్కటే ఏంటంటే మీరు ఏ జిల్లాకి అయితే మీరు <laughs> పోస్టింగ్ వస్తుందో అక్కడ ఇది ఖచ్చితంగా చేయాలనుకున్న పనులు అనంటే ఏం చెప్తారు?
ఆహ్, యాక్చువల్లీ ఈ ప్లాట్‌ఫార్మే ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ సివిల్ సర్వీసెస్ అనేది. నన్ను ఏ పొజిషన్‌లో పెట్టినా if I give my best I think మంచి ఔట్‌కమ్స్ వస్తాయి. సో, నా goal ఆహ్, to give my best and be my best and కంటిన్యూయస్‌గా లెర్న్ చేసుకుంటూ ఉండాలని.
అవును.
I don't ever want to stop learning.
హ్మ్.
So, అట్లా నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటూ I want to give my best. ఎక్కడ ఇచ్చినా, ఏం చేసినా. <chuckles>
UMAHARATI గారు ఏ జిల్లాకు వెళ్ళినా లిటరలీ మీరు పడ్డ కష్టానికి మీ ఇంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్‌కి జెన్యూన్‌గా వర్క్ చేస్తారని మా అందరికీ నమ్మకం ఉంది.
Thank you.
ఆహ్, ఆ రోజు మళ్ళీ మీ పోస్టింగ్ వచ్చాక మళ్ళీ అప్పుడు ఇంకొకసారి వచ్చి మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను.
<chuckles>
Thank you so much for your coming really.
Definitely.
Thanks a lot.
Thank you ma'am.